కామారెడ్డి జిల్లా దోమకొండ మండల కేంద్రంలోని ఆదివారం రోజున శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ఆలయంలో అంగరంగ వైభవంగా శ్రీ గోదాదేవి రంగనాయకుల కళ్యాణ మహోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అధ్యక్షులు లింగా రాజేందర్ మాట్లాడుతూ మరి ఉదయం నుండి స్వామివారికి అభిషేకాలు, అర్చనలు, ఆరాధనలు అందించడం జరిగిందని అన్నారు. అనంతరం శ్రీ గోదాదేవి రంగనాయకుల కళ్యాణ మహోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగిందని ఈ సందర్భంగా తెలిపారు. అదేవిధంగా అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేశామని అన్నారు. ఈ కార్యక్రమంలో దోమకొండ జెడ్పీటీఎస్ తీగల తిరుమల గౌడ్, సర్పంచ్ నల్లపు అంజలి శ్రీనివాస్, నర్సయ్య, కార్యనిర్వహణ అధికారి ప్రభు, పున్నా లక్ష్మి, గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్య కళ్యాణ మహోత్సవ వేడుకలను విజయవంతం చేయడం జరిగిందని అన్నారు.
రంగనాథ స్వామి గోవింద, రంగనాథ స్వామి గోవింద. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా. చెప్పుడు కంఠే బధ్నామి శుభగం సంజీవశిరదార్జునం మాంగళ్యధారణమహోత్సవోత్సవ ఏతస్య ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యతా ప్రసాద సిద్ధిరస్తు. ధ్రువంతే రాజా వరుణా ధ్రువంతే బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధ్రువం సుప్రతిష్ఠితమస్తు. సుప్రతిష్ఠితమస్తు. ఏతస్య ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం. ఇక ఆ ముడి మీద పసుపు కుంకుమ వేయి. ఆచమనీయం సమర్పయామి.
అర్ఘ్యం సమర్పయామి.
ఉపచారిక స్నానం. నమో వ్రాతపతయే నమో గణపతయే నమో ప్రియపతయే నమస్తే ఏకదంతాయ విఘ్నవినాశనే శివసుతాయ శ్రీవరమూర్తయే శుద్ధోదక స్నానం సమర్పయామి.
లంబోదరాయ నమః.
వస్త్రోపవచ్ఛదాం సమర్ప
సువాసన్యాభిర్ధేనూదాపమాయమానః
అపచంద్రావర్తమేన హిరణ్యా విశ్వవేదాంతే అర్చనాం సమర్పయామి.
నమః.
గంధద్వారాం దురాదర్శాం ఈశ్వరేగుం సర్వభూతానాం తామిహాపక్వయ శ్రీగంధాం ధారయామి.
జ్యేష్ఠాం కరిషిణి శ్రియం
ఆయనే తే పరాయణే దూర్వా.
రోహం.
దోమకొండ గ్రామంలో మన లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో, లక్ష్మీనారాయణ స్వామి ఆలయంలో పెద్ద ఎత్తున కళ్యాణ మహోత్సవం, గోదాదేవి కళ్యాణ మహోత్సవం జరిగింది.
లక్ష్మీనారాయణ స్వామి.
ఈ కార్యక్రమం మన మా ఇంటి గుడి అధ్యక్షులు శ్రీ లింగరాయందరు వారి సతీ సమేతంగా ప్రతి సంవత్సరం కార్యక్రమం నిర్వహిస్తారు. చాలా కార్యవర్గ సభ్యులు దీంట్లో బా పాలు పంచుకొని ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారు. చుట్టుపక్కల ఉన్న మండలాల నుంచి పెద్ద ఎత్తున ఈ ఏ, ప్రోగ్రాం కళ్యాణ మహోత్సవానికి అందరూ హాజరై చాలా పెద్ద ఎత్తున జయప్రదం చేస్తారు.
కళ్యాణ మహోత్సవం అందరూ హాజరై.
ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి మన దోమకొండ రెడ్డి యువజన సంఘం సోదరులు కూడా సహకరిస్తారు. అందరం కలిసి ఈ కార్యక్రమం చాలా విజయవంతంగా చేస్తాం.
బండి రమేష్ గారు స్వామివారి కళ్యాణానికి అన్నదానానికి ఇరవై రూపాయలు సమర్పించారు.
ఇట్టి గ్రామ కార్యక్రమానికి ఇచ్చేసిన గ్రామ ప్రజలకు, పెద్దలకు, నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం.
వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు.